చూడు.
సైలెన్స్, సైలెన్స్, సైలెన్స్. చూడండి పిల్లలు, ఇవాటి నుంచి మీకు ఈ కొత్త మాస్టర్ పాఠాలు చెప్తారు. మీరంతా శ్రద్ధగా చదువుకోండి. అండర్స్టాండ్? నువ్వు బుద్ధిగా పోయి.
నేను చాలా డిసిప్లైన్ మనిషిని. నా దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లాఠీ చార్జ్ చేసి జైల్లో దోసేస్తాను. ఇప్పుడు నేను అటెండెన్స్ పిలుస్తాను, వరుసగా పలకండి. నెంబర్ 1. అదే ఏం లేదు, ఉత్తినే. ఏంట్రా ఏ ప్రెస్ గాడిద? ప్రజెంట్ సార్ అనాలి. అండర్స్టాండ్? నెంబర్ 2.
ఓకేనా?
నీ ముఖం మండ దున్నపోతుల అరుపేమిట్రా? నెంబర్ 3.
వస్తున్నాను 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 రోయ్.
ఆర్నీ గుండు పగలా, ఇది ఒరిమడి అనుకున్నావా బడి అనుకున్నావరా? నెంబర్ 4. ఓ ఏంట్రా ఓయి, నువ్వేమన్నా నా పెళ్ళానివా? నిద్రమత్తు వెధవా. నెంబర్ 5.
వంకాయ్.
ఓరి కోతి వెధవా, వచ్చాను సార్ అనాలిరా.
యా.
నెంబర్ 6. క్యాబే. క్యా బేయా? బేయంట్రా బేవర చదవా. ఇంకా నయం బద్మాషం లేదు. చిడతలు వాయిస్తావేట్రా ఉడతలు పట్టే నాయాల. నీ పేరేంట్రా?
నా పేరా బోసడికే.
పేరడిగితే బోసుడి కంతిడతావురా? రేయ్ తాటొలు చేస్తా. పేరు చెప్పా.
నా పేరు బోస అండి, ఇంటి పేరు డీకే అండి. రెండు కలిపితే బోసడికే కదేటండి.
ఓరి చవట, బోసుడిక కాదురా, డీకే బోస్ అని చెప్పాలి. కుతా. నెంబర్ 7.
తొక్కలే.
తొక్క.
నీకు చాలే తొక్క టికెట్గా.
నెంబర్ 8.
ఆడు బయట బచ్చాలు ఆడుకుంటున్నాడండి.
ఇప్పుడు బచ్చలేంట్రా లుచ్చ వెదవకి? ఉచ్చలు లేచిపోతాయి. వెంటనే రమ్మని వెదవని.
అరే పండు, ఈ తొక్కలో మాస్టర్ నేను రమ్మంటున్నారా?
ఒరే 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 ఒరే, ఈ వంకతో నువ్వు పారిపోతావునా? చంపుతా కుత్తా.
అందుకనే నేను స్కూల్కి రానన్నారు. మాస్టర్ మాస్టర్ అండి, ప్రమాణ పూర్తిగా చెప్తున్నానండి, అర్జెంట్ అండి.
ఏంటి? కూర్చో.
ఇక్కడే కూర్చోమంటారండి.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నరుకుతా. కూర్చో.
అందుకనే నేను స్కూల్కి రానన్నారు అందరూ.
నెంబర్ 9.
Yes madam.
మేడమా? ఇంకా నయం మాడాలేదు. ఏం తల్లి, నీ కంటికి నేను మేడంలా కనిపిస్తున్నానా? నెంబర్ 10.
నాకు సిగ్గు బాబు.
అటెండెన్స్ పెరగటానికి సిగ్గేంటే మా అమ్మ. నెంబర్ 11.
పోండి.
అవ్వా, చీపోండి అంటే మొగుండన్నట్టు.
నెంబర్తో పిలిస్తే నాకు అదోలాగుంటుందండి.
నువ్వు అలా మెలకలు తిరుగుతుంటే నాకేదో అయ్యేలా ఉంది. కుతా. నెంబర్ 12.
మా నాన్నగారు మగాళ్ళతోటి మాట్లాడొద్దని చెప్పారు.
మగాళ్ళతో మాట్లాడకూడదన్నాడు కానీ ఊకలో ఈకలంటాడు, ఈయనతో మాట్లాడచ్చు.
కోకలో ఈక అంటే నేను మొగాడిలాగా అగపడట్లేదా? రే అడ్డగాడిదా, చంపేస్తారు. కుతా.
నెంబర్ 13.
సరళక్క నిన్ను మేస్టార్ పిలుస్తున్నారే.
నేనే.
ఆ కులికేమిటే బాబు. ఇంకే అటెండెన్స్ ఆఫ్ చేద్దాం. ఉప్పు కప్పు రంబు పద్యం చెప్పండి. ఏయ్ పాప నువ్వు చెప్పమ్మా.
నాకు ఈ మధ్య పద్యం చదవడం అస్సలు కుదరటం లేదండి. మొన్న తొలాటి సినిమాకి, నిన్న సెకండ్ షో సినిమాకి వెళ్ళానండి.
ఇవాళ మిడ్ నైట్ షోకి వెళ్ళు, ఎవడో ఎత్తుకుపోతాడు, శని వదిలిపోద్ది. రే దుర్పలం నువ్వు చెప్పరా.
You mean me?
నువ్వేరా వెధవా, చెప్పా.
Yeah. Upka from Nagpal not. Okay? చూడు చూడు రుచులు taste that's all.
Telugu English కలిపి చెప్తావేంట్రా వెధవా? టేస్ట్ గీస్తున్నా అంటే ముఖం పేస్ట్ అయిపోతాయి. రే నువ్వు చెప్పు.
అలాగేనండి, బేసిక్గా చెప్తానండి. ఉప్పు కప్పు రంబు ఒక పోలిక నుండు చూడ చూడలతో జాడవేరే మేము కొబ్బరి అటు పెట్టి అటు ఇటు పెట్టి 2 పళ్ళ చేతులు పెట్టి కాళ్ళకి దండం పెట్టుకో.
రేయ్ కట్టకట్టాలో దోసేస్తాను కానీ త్రివేదవా, నేను నీ కాళ్ళకు దండం పెట్టాలరా? పోయి నీ బాబుతో కలిసి పెళ్లిళ్ళు చేసుకొస్తుంటా. నువ్వు చెప్పాపా.
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు. పురుష్ అబ్బా సిగ్గేస్తుంది బాబు. పురుష్ అబ్బా, పురుష్ అమ్మా, పురుష్ ఇక నేను చెప్పలేను బాబు.
ఏమిటి తల్లి పురుష్ పురుష్ అని చెక్కల గురించి చేస్తున్నావు? పురుషుల వీక్నెస్ ఏమైనా పట్టుకుంది ఏమిటి? మీ నాన్నతో చెప్పి అర్జెంటుగా పెళ్లి చేసామని చెప్తానమ్మా. నువ్వు చెప్పరా.
ఉప్పు కప్పు రంబు, ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
వాహ్వా వాహ్వా.
పురుషులందు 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 పుణ్య పురుషులు లేరయ్యా.
శభాష్.
అయ్యో
విశదోభిరామ వినురవేమో.
ఇది స్కూల్ అనుకున్నారా, డ్రామా హాల్ అనుకున్నారా? నీకు ఈ పద్యం వద్దురా. ఒరే బొచ్చుడబ్బి, చేతమైన ముద్ద చెప్పరా.
చేత వెన్న ముద్ద, చెంగల్వపు దండ, బంగారు మొలతాడు.
అది
మేస్టారండి, మొలతాడు బంగారందేనండి?
కాదు, ఇత్తడిది.
ఓహో.
ఏం తాకటించుకుంటావా ఎద్దవకనా? ఏదైతే నీకెందుకురా చవటన్నర తోట. 5 రూపాయలు నువ్వు చెప్పరా.
చేతన్ మో చెంగల్పు దాన్. ఓకే, గోల్డెన్ మొలతాడ్. What next?
Mackenna's gold.
Yeah, that's all.
దట్సాలు gold అని మొలతాడంటావేంట్రా నీ ముఖం మండ? కూర్చోరా. రేయ్ నల్లడెక్కరా రేయ్, నువ్వు చెప్పు.
ఈ అవ్వ అందుకే ఈ స్కూల్కి రారన్నాను తొక్కలోది.
నోరు మూసుకొని చెప్పు.
ఒరే ఒరే నువ్వు కూడా లేకరా ప్లీజ్. కాసుకో. చేత వెన్న ముద్ద, చెంగల్వపు దండ, బంగారు మొలతాడు, పట్టుదట్టి.
అంతవరకే వచ్చు.
నోరు మూసుకొని కూర్చోండి. రే, నాకేం నిన్ను చెప్పడం రాదు, పద్యాలు రావు. రే, కనీసం అంకెలన్నా వస్తా.
మాస్టరండి నేను చెప్తానండి. మాస్టరండి నాకు వచ్చండి.
చెప్పు.
3, 6, 9, 12.
ఓ, 3 6 9 12 ఏమిటి?
మా గడియారాలు అవే ఉన్నాయండి.
ఓహో, నీవు గడియారం లెక్కల తల్లి. కూర్చో, నువ్వు చెప్పవే.
నేనండి.
హే మాస్టర్, వీడు అమ్మాయిలో గిల్లింగ్.
ఎవడ్రా? రేయ్ రే వెధవా, రేయ్ రేయ్. ఏంటే వాడు గిల్లుతుంటే నాతో చెప్పచ్చు కదా.
ఏంటో సరదాగా ఉందండి, మీరు గెలుతున్నా కూడా అలాగే ఉంది.
మాస్టారండి, నాకేమో ఫుల్గా అంకెలు వచ్చింది చెప్పనండి.
చెప్పు.
నాకు ముందేమో బాగా జ్ఞాపకం అండి. ఒకటండి, ఒక తర్వాత అంటే రెండండి, రెండే కదండి. మీరు అలాగుండండి, దగ్గర రాకండి. రెండు తర్వాత మూడేమోనని కొంచెం అనుమానంగా ఉందండి. మూడే కదండి. అమ్మయ్య, నాకు ఎన్ని అంకెలు వచ్చేస్తున్నాయో. మూడు తర్వాత ఎంతనా? నోర్మి, నాకు తెలదేంటి, ఆరేం కాదు. మూడు తర్వాత వెంటనే ఎనిమిదే కదండి మేటారు.
3 తర్వాత 8. చెక్కతా. ఒరే, 2 2 కలిపేస్తారా?
ఎందుకు కలపాలండి, మాకేం పని పాట లేదటండి.
ఏడు కానీ కలిపి చెప్పు.
కలిపేయాలండి. పుంజుడు
ఉంజిడేమిట్రా, నాలుగని చెప్పలేవు?
తెలిస్తే నువ్వే చెప్పచ్చుగా.
మాస్టారండి, వీడు నన్ను హిందీలో తెగ తిడుతున్నాడండి.
అబ్బా, అంత హిందీ వచ్చేంట్రా నీకు? అయితే ఇక్కడికి రండి అనడానికి హిందీలో ఏమన్నా చెప్పరా?
హిందీలో మీరు ఇలా రండి అనడానికండి ఇది రాయియే అనాలండి.
పర్వాలేదే. అక్కడికి వెళ్ళండి అంటానికి ఏమనాలి?
మీరు అక్కడికి వెళ్ళండి అనడానికండి ఏముందండి, నేను అక్కడికి వెళ్ళిపోయి ఇది రాయియే అంటానండి.
ఓరి నీ తెలివితేటలు మండా, ఈసారి ఆయియే అన్నమాట ఒక్కటే వచ్చనమాట నీకు. అయితే మరి ఆ పిల్లని ఏమని తిట్టావు?
ఏం తిడతాం, ఇది రాయి అని తిట్టాం.
వారిని ప్రాణాలు తోడేస్తున్నారు కదరా, కూర్చో. ఒరే, కనీసం గుణింతాలనే ఉత్తరం ఎవరికైనా.
నేను చెప్పనండి, కాకుడింతని చెప్తానండి.
చెప్పండి.
కాని సాగదీస్తే కా, కాని దిగ్గొడితే కి, కాని ఎగ్గొడితే కే, కాని ఎగ్గొట్టి దిగ్గొడితే కై, కాని ఒంగోబెడితే కు, కాని ఒంగోబెట్టి సాగదీస్తే కూ, కాకి కితకితలెడితే కురు, కాకి పక్కన లంపకాయ కొట్టు కం, రెండు లంపకాయలు కొట్టు కా.
ఈ ఎగ్గొట్టాలు దిగ్గొట్టాలు ఏంట్రా బాబు?
చొక్కా మాస్టారు.
ఏమిటి?
మాస్టర్ మాస్టర్, నేను వెరైటీగా గుణింతం చెప్పనా అండి?
ఆ చెప్పు, నువ్వు ఒక్కడే తగలటావుగా.
చచ్చాడు చచ్చాడు మాస్టర్, చచ్చాడు అంతే. అంటే అంటే నా బ్యాగ్. అదే.